ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి జనవరి పన్నెండు పదమూడు తేదీల్లో ఒక పెద్ద రహస్యం బయటపడబోతుంది. ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ ఈ రెండు రోజులు వృత్తిపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, వీరు ఏ దేవత ఆరాధన వల్ల మంచి ఫలితాలు పొందుతారు, పూర్తి అంశాలను స్పష్టంగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. శ్రీ దిగాంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం, గురూజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురువు గారి cell number seven zero five seven one seven one three five six. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్ట దిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం లభించును. సింహ రాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి రహస్యం బయటపడుతుంది, తద్వారా వీరు ఎలాంటి మార్పులను చూడబోతున్నారో పూర్తి అంశాలను తెలుసుకుందాం. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే సింహ రాశిలో జన్మించిన వారు చూడటానికి గంభీరంగా కనిపించిన వీరి మనస్సు అనేది సున్నితంగా ఉంటుంది. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. దూకిడి స్వభావాన్ని కలిగి ఉంటారు. సింహ రాశిలో జన్మించిన వారు గంభీరంగా ఎక్కువగా ఉంటారు. రాజులాగా ఉండాలని, బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. ముక్కుసూటిగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు పొగడతలకు పడిపోతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. రాశిలో జన్మించిన వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. సింహ రాశి వారికి ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కూడా కలిగి ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా ముక్కుసూటిగా మాట్లాడతారు.
దీనివల్ల వీరికైతే శత్రువులు అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశిలో జన్మించిన వారు ఏంటంటే సంఘంలో వీరికంటూ గుర్తింపు ఉండాలని కోరుకుంటూ ఉంటారు, ప్రశంసలను కోరుకుంటూ ఉంటారు ఈ యొక్క సింహ రాశి వారు అని చెప్పుకోవచ్చు. సింహ రాశిలో జన్మించిన వారికి స్నేహితులు అధికంగా ఉంటారు. వీరు స్నేహం కోసం ఏదైనా చేస్తారు. సింహ రాశిలో జన్మించిన వారు బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. సింహ రాశిలో జన్మించిన వారు ఏంటంటే జాలి గుణాన్ని కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు ఈ యొక్క సింహ రాశి వారు అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది, అలాగే ప్రేమ కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరు చాలా నమ్మకస్తులు. వీరికి ఎవరైనా ఒక్కసారి ఒక్క మాట చెప్తే ప్రాణం పోయిన ఆ మాట అస్సలు తప్పరు అని చెప్పుకోవచ్చు. సింహ రాశిలో జన్మించిన వారికి ఏంటంటే పెద్దల పట్ల కూడా వీరు అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తూ ఉంటారు ఈ యొక్క సింహ రాశి వారు అని చెప్పుకోవచ్చు. సింహ రాశిలో జన్మించిన వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు కార్యదీక్షతను కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశివారు బంధాలను నిలుపుకోవటానికి అనేక ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎప్పుడూ అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరు సహాయం చెయ్యరు. నమ్మిన వ్యక్తులే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను పడతారు. ఎన్నో అవమానాలను కూడా వీరి జీవితంలో అయితే పే చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశి వారికి మాత్రం జనవరి పన్నెండు పదమూడు తేదీల్లో ఒక పెద్ద రహస్యం అనేది బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో సింహ రాశి వారికి గ్రహాలు అన్ని అనుకూలంగా మారబోతున్నాయి. గురువు పదకొండో ఇంట్లో ఉండటం వల్ల మీకు గురుబలం అనేది పెరగటం వల్ల మీరు ఏ పని చేసినా కలిసి రాబోతుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు, మంచి ప్రభ ప్రశంసలు లభించే అవకాశాలు ఉన్నాయి. వృత్తి రంగంలో ఉన్నవారికి ఊహించని ధన లాభాలు కలుగుతాయి. ఈ సమయంలో వ్యాపార రంగంలో ఉన్నవారికి మంచి అభివృద్ధి కనిపిస్తుంది. మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలను చూస్తారు. తద్వారా మీ యొక్క అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. వ్యాపార విస్తీర్ణకు మీరు చేసే ఆలోచనలు కూడా ఈ సమయంలో మీకు మంచి ఫలితాలను ఇస్తాయి అని చెప్పుకోవచ్చు.
మీ యొక్క ప్రతి పనిలో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఊహించని విధంగా మీకు ఆదాయం పెరుగుతుంది. ఊహించని విధంగా కొన్ని లాభాలు వస్తాయి. ఈ సమయంలో ఆర్థికంగా కొన్ని లాభాలు వస్తాయి. ఆర్థికంగా మీకు కొన్ని అవకాశాలు వస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మీరు చేసే ప్రతి పనిలో శ్రద్ధ పెడితే మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా మీరు గత కొంతకాలంగా నూతన వ్యాపారం ప్రారంభించాలి అని ఎన్నాళ్ళుగానో అనుకుంటున్నారు. అటువంటి ఒక విషయంపై ఈ రోజుల్లో మీరు స్పష్టమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. ఈ సమయంలో మార్కెట్ రంగంలో మంచి లాభాలు రావడం వల్ల అదృష్టం మీ వెంటే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఏ ప్రయత్నం చేసినా కలిసి వస్తుంది. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీరు మంచి ఫలితాలను పొందుతారు. ఊహించని ధన లాభాలు కలుగుతాయి. మీ యొక్క అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ రెండు రోజుల్లో అయితే మీ మీకు దూరమైన ఒక పాత స్నేహితుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. తద్వారా మీరు చాలా అంటే చాలా ఆనందంగా ఉంటారు. ఈ రెండు రోజుల్లో అయితే కేతువు ప్రభావం వల్ల మీకు అహంకారం, గర్వం అనేది తగ్గుతుంది. తద్వారా మీరు మంచి ఫలితాలను పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజుల్లో ముఖ్యమైన కార్యక్రమాలు సజావుగా సాగుతాయి. మీ యొక్క ఆరి ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఈ రెండు రోజుల్లో ఒక వాహనం కొనాలి లేదా కొంత స్థలం కొనాలి అన్న మీ యొక్క కోరిక కూడా నెరవేరుతుంది. వ్యాపారంలో మీరు అనుకున్న లాభాలు అందుతాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో కొత్త హోదా లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ శ్రమకు గుర్తింపు కూడా లభిస్తుంది. ఈ సమయంలో కొత్త అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే ఉద్యోగం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజుల్లో అయితే సింహ రాశి వారికి మాత్రం ఒక నిజం అనేది బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. శుక్రుని ప్రభావం వల్ల ఈ సమయంలో అయితే ఈ యొక్క సింహ రాశి వారికి ఏంటంటే ఈ రెండు రోజుల్లో ఒక రహస్యం బయటపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ రెండు రోజుల్లో అయితే ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. మీతోనే ఉంటూ, మీ వెనకాల ఉంటూ ఒక స్త్రీ మిమ్మల్ని గాఢంగా ఇష్టపడుతుంది. వారెవ్వరో మీకు తెలుస్తుంది. మీకు బయటపడే అవకాశాలు ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. సింహరాశి వారు చూడటానికి గంభీరంగా ఉంటారు కాబట్టి ఆ స్త్రీ మీకు భయపడి చెప్పలేకపోతుంది. మిమ్మల్ని ఆ స్త్రీ గాఢంగా ప్రేమిస్తుంది. మీకు ఆమె ఎంతో సహాయాన్ని కూడా చేస్తుంది. ఎవరి సహాయాన్ని ఈ యొక్క సింహరాశి కోరరు, కానీ తెలియకుండా ఆ స్త్రీ మీకు సహాయం చేస్తుంది. ఆ స్త్రీ వల్ల మీకు ఎంతో అదృష్టం, ఆనందం అనేది కలుగుతుంది. అటువంటి స్త్రీని మీరు అస్సలు వదులుకోకండి. ఈ రెండు రోజుల్లో అటువంటి ఒక రహస్యం అనేది బయటపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఈ సమయంలో మీరు శివారాధన ఎక్కువగా చేయండి, ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.